ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని పొన్నారి గ్రామంలో
మాజీ ప్రధాని ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న రాష్ట్రీయ ఆవిష్కర్ సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పంటల గురించి వివరిస్తున్న ఉపాధ్యాయురాలు.
ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ, మాజీ ప్రధాని ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న రాష్ట్రీయ ఆవిష్కర్ సప్తాహ్ కార్యక్రమానికి తాంసీ మండలంలోని పొన్నారి ఉన్నత పాఠశాల ఎన్నికైనందుకు మా పాఠశాల సిబ్బంది తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఆరు నుండి పదో తరగతి విద్యార్థులు నిత్యం వారు పొద్దున్నే లేచి నుండి రాత్రి పడుకునేదాకా ఏ ఏ అవసరాలకు నీటిని వినియోగిస్తున్నారని ఒక పట్టిక రూపంలో పొందుపరిచి దాన్ని విశదీకరిస్తున్నారు. అదేవిధంగా ఆరు ఏడు తరగతుల విద్యార్థులు వారి ఇండ్లలో ఉన్న మొక్కలను మూడు భాగాలుగా విభజించుకొని వాటికి కూడా నీటి అవసరం ఎంతవరకు ఉంది, రోజుకు ఆ మొక్కకు ఎంత నీటిని ఇస్తున్నారనే దాన్ని కూడా పట్టిక రూపంలో పొందుపరుస్తున్నారు. అదేవిధంగా తొమ్మిది పదో తరగతి విద్యార్థులు వారి ప్రాంతంలో పండుతున్న పంటలను మూడు భాగాలుగా చిరుధాన్యాలు, పండ్లు, కూరగాయల గురించి వ్యవసాయదారుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయురాలు పల్లవి, సర్పంచ్ సంజీవరెడ్డి, ఉప సర్పంచ్ అశోక్, పంచాయతీ సెక్రటరీ విజయ్ కుమార్, వార్డు మెంబర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ ఆర్ఏఎస్ అనే కార్యక్రమానికి మా పాఠశాల తాంసి మండలం నుండి సెలెక్ట్ అయినందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం మరియు మా పాఠశాల సిబ్బంది తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఆరు నుండి పదో తరగతి విద్యార్థులకు కార్యక్రమాన్ని విభజించడం జరిగింది. దీనిలో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులు నిత్యం వారు పొద్దున లేచి నుండి రాత్రి పడుకునే వరకు ఏ ఏ అవసరాలకు వాళ్ళు నీటిని వినియోగించుకుంటున్నారనే దాన్ని ఒక పట్టిక రూపంలో పొందుపరిచి దాన్ని విశదీకరిస్తున్నారు. అదేవిధంగా ఆరు, ఏడు తరగతుల విద్యార్థులు వారి ఇళ్లలో ఉన్న మొక్కలకు మొక్కలను మూడు భాగాలుగా విభజించుకొని వాటికి కూడా నీటి అవసరం ఎంతవరకు ఉంది, రోజుకు ఎంత నీరు నీటి నీటిని వాళ్ళు ఆ చెట్లకి ఇస్తున్నారనే దాన్ని కూడా పట్టిక రూపంలో పొందుపరుస్తున్నారు. అదేవిధంగా తొమ్మిది పదో తరగతుల విద్యార్థులు వారి ప్రాంతంలో పడుతున్న పంటలను మూడు రకాలుగా చిరుధాన్యాలు మరియు పండ్లు, కూరగాయల తోటలలో వాళ్ళు వ్యవసాయదారుల నుండి వివరాలను సేకరిస్తున్నారు. దీనికి గాను మా గ్రామస్తులు మరియు సర్పంచ్ గారు కూడా దీనికి సహాయం చేస్తున్నారు. వారి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. ధన్యవాదాలు.